Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హోటల్ స్టైల్ దొండకాయ కూర చేస్తున్నా ఫ్రెండ్స్. దొండకాయలు కిలో అన్ని కోసుకున్నా, ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చి కోసుకొని గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని నువ్వులు, ఎండు కొబ్బరి, ఒక చెక్క లవంగా, బిర్యానీ ఆకు, పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా అయితే వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకొని మిక్సీ పెట్టుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత, గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత దొండకాయ ముక్కలన్నీ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టి ఆయిల్లో ఈ దొండకాయ ముక్కలు మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై అవ్వాలన్నట్టు. ఇప్పుడైతే మనం టమాటాలు కోసుకొని తీసుకొస్తా ఫ్రెండ్స్. మంచిగా ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. మనకు ఎంత కారం పడుతుందో చూసుకొని వేసుకోవాలి. నేను కిలో అంతా 1 టేబుల్ స్పూన్ వేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం కారం మగ్గిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కొబ్బరి నువ్వులు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్న మిశ్రమం, మసాలా మిశ్రమం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఒక హోటల్లో చూసిన ఫ్రెండ్స్ ఇలా చేయడం. టేస్ట్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దొండకాయ తినలేని వాళ్ళకి ఇలా అయితే మంచిగా తింటారు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. తర్వాత ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని దించుకుంటే దొండకాయ హోటల్ స్టైల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్.